హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం Gurudakshina అనే chandamama కథని చెప్పుకుందాం. ఒకానొకప్పుడు ఒంటరులు అనే గురువులు ఉండేవారు. వాళ్ళు సాముగరడి శాలలు నడిపేవారు. మల్లయుద్ధం, కత్తిసాము, లోడీలు తిప్పడము లాంటివి జమీందారు వంశీయులతో పాటు సామాన్యులకు కూడా నేర్పేవారు. అలా ఒకసారి గోపాలపురంలో ద్రోణుడనే గురువు సాముగరడి శాలను నడుపుతున్నాడు. విద్య పూర్తయిన తర్వాత ఆయన శిష్యులకు నీతిశాస్త్రం కూడా అవసరమైనంత మేరకు బోధించి ఇళ్లకు పంపేసేవాడు. గురుదక్షిణగా శిష్యులు ఇచ్చింది పుచ్చుకునేవాడు. ద్రోణుడి దగ్గర విజయవర్మ అనే శ్రీరంగం జమీందారు కొడుకు విద్య నేర్చుకుంటున్నాడు. అతడు మల్లయుద్ధంలో మంచి ప్రవీణుడయ్యాడు. కత్తిసాములో, లోడీలు తిప్పడంలో తనకెవరూ సాటిరారని అనుకునేవాడు. ఒకసారి విజయవర్మ మల్లన్న అనే సహవిద్యార్థి చేతిలో ఓడిపోయాడు. ఈ మల్లన్న ఒంటరులలో అతి సామాన్య కుటుంబానికి చెందినవాడు. ఆ కారణం వల్ల విజయవర్మ అహం దెబ్బతిన్నది. ఇది గ్రహించిన ద్రోణుడు అతడితో, వర్మ, వ్యక్తి ప్రతిభకు సామాన్యుడు, శ్రీమంతుడు అనే భేదం గణనలోకి రాదు. మల్లన్న ఎంతో పట్టుదలగా విద్య నేర్చుకుని ప్రతిభావంతుడయ్యాడు. అది నువ్వు గమనించినట్టు లేదు అంటూ హితబోధ చేశాడు. కొన్నాళ్ల తర్వాత విజయవర్మ, మల్లన్న ఇద్దరూ విద్య ముగించుకుని గురువును గురుదక్షిణగా ఏం కావాలో కోరుకోమని అర్థించారు. అందుకు ద్రోణుడు, నా వద్ద విద్య నేర్చిన శిష్యుల్లో మీరిద్దరూ మెరికల్లాంటి వారు. భవిష్యత్తులో ఏం జరగనున్నదనేది ఎవరూ ఊహించలేనిది. మీరు నేర్చుకున్న విద్యలకు మెరుగులు దిద్దుకుంటూ నైపుణ్యాన్ని మరింతగా పెంచుకోండి. నేను కావలసినప్పుడు వచ్చి మీ నుంచి గురుదక్షిణ పుచ్చుకుంటాను అని చెప్పాడు. నాలుగేళ్లు గడిచినాయి. తండ్రి కాలధర్మం చెందడంతో విజయవర్మ శ్రీరంగం జమీందారయ్యాడు. జమీందారీ గిరి వచ్చినా అతడికి మల్లయుద్ధం మీద అభిమానం తగ్గలేదు. అతడు దేశంలోని మల్లులందరినీ పిలిపించి ప్రతి ఏటా పోటీలు ఏర్పాటు చేయసాగాడు. మల్లులందరినీ ఓడించిన వాడిని చివరగా తనతో పోటీకి ఆహ్వానించేవాడు.
నన్ను ఓడించితే ఘనంగా సన్మానం చేస్తాను. కానీ నా మీద ఓడినవాడు మాత్రం ఆ తర్వాత ఎన్నడూ మల్లయుద్ధపు పోటీలలో పాల్గొనకూడదు. అయితే అలాంటి వాడి జీవితమంతా సుఖంగా గడిచిపోయేలా సకల సదుపాయాలు అమరుస్తాను అని చెప్పేవాడు. పోటీలో జమీందారును ఓడిస్తే జరిగే ఒక్కసారి సన్మానం కన్నా ఆయనతో ఓడిపోతే బ్రతికున్నంతకాలం లభించే సుఖజీవనం మల్లులందరినీ ప్రలోభపెట్టింది. అందువల్ల మల్లులందరినీ ఓడించి చివరకు జమీందారు గారి మీద ఓడిపోయే మహద్భాగ్యం కోసం ప్రతి మల్లుడు ఎంతో చాకచక్యం, ప్రతిభ చూపేవాడు. కానీ అందరినీ ఓడించి విజేత అయిన మల్లుడు మాత్రం విజయవర్మపై పేలవమైన ప్రదర్శన జరిపి చిత్తుగా ఓడిపోయేవారు. వాడికి రాజభోగాలు అమరేవి. కర్ణాకర్ణిగా ఈ జరుగుతున్న కపటనాటకం గురించి విన్న ద్రోణుడు మల్లన్నకు కబురు చేసి అతడు రాగానే, విజయవర్మ నడుపుతున్న మల్లయుద్ధపు పోటీల గురించి విన్నాను. ఆ పోటీల్లో నువ్వెందుకు పాల్గొనడం లేదు అని ప్రశ్నించాడు. అందుకు మల్లన్న వినయంగా, గురువుగారు, విజయవర్మకు తాను గొప్ప మల్లయోధుడినన్న గర్వముంది. లోగడ నా చేతిలో ఓడిన అవమానాన్ని కూడా ఇంకా అతడు మరచిపోలేదని నా నమ్మకం. ప్రతిభావంతులైన మల్లులకు సుఖాల ఆశ చూపి అతడు వాళ్లను సునాయాసంగా ఓడించేస్తున్నాడు. నాకు విజయవర్మను ఓడించగల సత్తా ఉన్నప్పటికీ అందువల్ల అతడిలోని అహం ప్రకోపిస్తే ఎంత ప్రమాదమో నాకు తెలుసు అన్నాడు. శిష్యుడు చెప్పింది విన్న ద్రోణుడు ఆలోచనలో పడ్డాడు. మల్లయోధుడుగా మల్లన్న ఎంతటి ప్రతిభావంతుడో లోకానికి తెలియవలసి ఉంది. అలాగే విజయవర్మ కారణంగా ప్రతిభావంతులైన శక్తియుక్తులున్న మల్లులు తమ విద్యకు తిలోదకాలిచ్చి సుఖజీవనం మాటున సోమరులు కాకూడదు. అందుచేత గురుదక్షిణ పేరుతో ఈ కార్యాలను సాధించాలన్న నిర్ణయానికొచ్చాడు ద్రోణుడు. అతడు మల్లన్నను వెంటబెట్టుకుని శ్రీరంగం చేరాడు. అక్కడ విడిదిలో మల్లన్నను ఉంచి తానొక్కడే విజయవర్మను కలిశాడు. విజయవర్మ ఆయన్ను సాదరంగా ఆహ్వానించాడు. కుశల ప్రశ్నల తర్వాత ద్రోణుడు, వర్మ, నా వద్ద విద్య నేర్చిన వాళ్లల్లో నువ్వు, మల్లన్న మెరికల్లాంటి వాళ్ళు. నాకేమో వయసు పైబడుతున్నది. కనీసం ఒక్కసారైనా నా ప్రధాన శిష్యుల మధ్య మల్లయుద్ధపు పోటీ చూడాలని ఉన్నది. నువ్వు జమీందారుననే అహంకారం విడిచి నేను నేర్పిన విద్యను ప్రదర్శించి మల్లన్నను ఓడించాలి. ఒకవేళ మల్లన్న నీపై విజయం సాధించినా అతడిపై ఎలాంటి ద్వేషభావం చూపకపోవడమే నీ నుంచి నేను కోరే గురుదక్షిణ అన్నాడు. ఇందుకు విజయవర్మ సంతోషంగా అంగీకరించాడు. తర్వాత ద్రోణుడు విడిదికి తిరిగి వెళ్ళి మల్లన్నకు తను విజయవర్మతో మాట్లాడిన దానిని గురించి చెప్పి, మల్లా, ఇప్పుడు వర్మతో చేసే మల్లయుద్ధపు పోటీలో నువ్వు తప్పక గెలిచి తీరాలి. ఇదే నాకు నువ్వు ఇచ్చే గురుదక్షిణ. అంతేకాదు, ఆ గెలుపును ఓటమి అన్నట్లు అక్కడే ఉన్న ప్రేక్షకులందరూ నమ్మే విధంగా మాట్లాడాలి. అదెలా సాధ్యం అని మాత్రం అడగకు. మల్ల విద్యతో పాటు నీకు బోధించిన లౌకిక నీతిశాస్త్ర సూత్రాలు సమయ సందర్భాలను బట్టి నీకు తప్పక సహాయపడగలవు అన్నాడు. మర్నాటి ఉదయం విజయవర్మకు మల్లన్నకు మల్లయుద్ధపు పోటీ ప్రారంభమయ్యింది. తను జరుపుతున్న పోటీలో చివరకు తన మీద తలపడే మల్లుడు తను కల్పించే సుఖాల కోసం ఓడిపోయేవాడు తప్ప అంతవరకు ఇతర మల్లుల మీద ఎంతో చాకచక్యంగా మల్లయుద్ధపు మెళకువలన్నీ ప్రయోగించేవాడని విజయవర్మ గమనిస్తూనే ఉన్నాడు. అందువల్ల విజేత అయిన మల్లుడు ఉపయోగించే పట్టు విడుపులన్నీ అతడు ఎంతో ఆసక్తిగా చూస్తుండేవాడు. ఇప్పుడు విజయవర్మ మల్లన్న మీద అలాంటి పట్లన్నీ ప్రయోగించాడు. దాంతో మల్లన్న కిందుమీదులైపోయినా గురువు చెప్పినట్టు గెలిచి తీరాలన్న మొండి పట్టుదలతో శాయశక్తులు ఒడ్డి చివరకు విజయవర్మను ఓడించాడు. ఏనాడూ జరగని విజయవర్మ ఓటమిని చూసి ప్రేక్షకులు నివ్వెరపోయారు. అప్పుడు మల్లన్న చేతులెత్తి అందరికీ నమస్కరించి, జమీందారు గారు మల్ల విద్యలో మహాప్రతిభాశాలి. నేనెంత ఓడిపోవాలని ప్రయత్నించినా నాలాంటి మల్లుడు సుఖాల కోసం ప్రలోభపడి ఓడిపోకూడదని ఆయనే ఓడిపోయారు. నిజమైన గెలుపు జమీందారు గారిదే అన్నాడు. ఆ వెంటనే ప్రేక్షకులు పెద్దగా కరతాళ ధ్వనులు చేశారు. విజయవర్మ గాఢంగా నిట్టూర్చి, మల్లన్న సాటిలేని యోధుడు. నేను అతడి చేతిలో ఓడిపోవడం ఇది రెండవసారి. యుద్ధ విద్యలకు కావలసింది ప్రతిభా పాటవాలు తప్ప గర్వం, స్వార్థం కావు. ఇన్నాళ్లుగా మల్లులకు సుఖభోగాలను ఎరగా చూపి వారిని ఓడిస్తూ నా అహాన్ని కాపాడుకుంటూ తృప్తి చెందాను. ఈరోజు నా సహాధ్యాయి అయిన మల్లన్న ద్వారా నా గర్వం తొలగిపోయింది. నేర్చుకున్న విద్య అభివృద్ధికి పాటుపడేవాడే నిజమైన వీరుడు. స్వార్థం కోసం ఇతరుల ప్రతిభను అణగదొక్కేవాడు కాదు. మల్లన్నను మనసారా అభినందిస్తున్నాను అన్నాడు గంభీరంగా. ద్రోణుడు తన శిష్యులను అభినందనపూర్వకంగా భుజాలు తట్టి, మీరిద్దరూ నేనడిగిన గురుదక్షిణ ఇచ్చి నాకు చాలా ఆనందం కలిగించారు. ఇక ముందు ముందు జరగబోయే మల్ల విద్యా ప్రదర్శనల్లో ప్రతిభకు కౌశల్యానికి తప్ప కేవలం సుఖం, సోమరితనాలకు ఏ మల్లుడు తలవొగ్గడని నమ్ముతున్నాను అన్నాడు. ఇదండి గురుదక్షిణ అనే మల్లయుద్ధపు పోటీల కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.